Hello viewers, Congress ప్రభుత్వము మాటలతోటే కోటలు కడుతుందా లేకుంటే నిజంగానే చేసి చూపిస్తుందా అనేది విషయము అర్థం కావట్లేదు. నిన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రకటనలో, ఒక సమావేశంలో చెప్పడం అంటూ జరిగింది. పేదలకు, నిరుపేదలకు ఇండ్లు కట్టించడానికి ఈ నెల ఆఖరి వారంలో ప్రారంభించి తీరుతామని చెప్పడము జరిగింది. కాకుంటే కేంద్రము నుండి పిఎం ఆవాసన యోజన కింద 1,80,000 రూపాయలు కేంద్రము ఇవ్వనున్నది. కానీ ఇప్పటి వరకు కేంద్రము ఎటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వలేదు. ఆ ఇన్ఫర్మేషను ఇస్తే 1,80,000 కేంద్రం నుండి వస్తే 3,20,000 రూపాయలు రాష్ట్ర గవర్నమెంట్ భరించనున్నది. అది అందరికీ 5 లక్షల రూపాయలు. దాదాపు రాష్ట్రమంతటా 4,50,60,000 దాకా ఇండ్లు కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారు. అయితే ఇవన్నీ సాధ్యం కాదు. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇవ్వనున్నట్టుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. కాకుంటే కేంద్రం నుండి వచ్చే విధానం పట్టుకునే రాష్ట్రం ముందడుగు వేయనున్నట్టుగా మనకు చెప్పుకోవచ్చు. రాష్ట్రమే 5 లక్షలు భరించి ఇండ్లు కట్టియడానికి సిద్ధంగా లేదు. ఇది మాట వాస్తవము. కానీ పదే పదే కట్టిస్తాము, మేము 5 లక్షలు ఇస్తామని చెప్పడం అంటూ జరుగుతుంది. కానీ అక్కడ ఈ గృహ నిర్మాణం అనేది పేదలకు కేంద్రం ఇచ్చే దానితో ముడిపడి ఉన్నది. కాబట్టి ఫస్ట్ కేంద్రము విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది. కేంద్రం విడుదల చేస్తే ఒక్కొక్క లబ్ధిదారునికి 1,80,000 రూపాయలు కేంద్ర సర్కారు భరించనున్నది. మిగతా సొమ్మును రాష్ట్ర ప్రభుత్వము భరించనున్నది. ఇది వాస్తవమైన మాట. కానీ మనం రాష్ట్రంలో ఉన్న ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు, కానీ చేసి చూపే విధానం అంటూ ఇప్పటి వరకు లేకపోవడం దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు. వేచి చూద్దాం. ఈ నెలాఖరున, ఇప్పటికే 5 నెలల క్రితం ఖమ్మంలో స్టార్ట్ చేశారు ఇది. కానీ ఇప్పటి వరకు దాని ఊసే లేదు. మళ్ళీ ఒక ప్రకటన చేస్తామని నిన్న చెప్పడం జరిగింది. ఈ నెలాఖరులో దీన్ని అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ చేసి చూపించే బాధ్యత సర్కారు మీద ఉన్నది. అప్పుడే ప్రజలు నమ్మకంతో పెంచుకోవడానికి అవకాశం ఉన్నది. ఇది చేస్తే చాలామందికి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకునే అవకాశం గవర్నమెంట్ కల్పిస్తే చాలా చాలా మంచిది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్లకు 6 లక్షల రూపాయలు, మిగతా వారికి 5 లక్షల రూపాయలు సర్కారు ద్వారా అందనున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది ఈ నెలాఖరులా. ఇది వాస్తవంగా చెప్పిన మాట కాబట్టి మీ అందరికీ చెప్పడం అంటూ జరుగుతుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే మీకు అందించాలని వీడియో చేస్తున్నాను. కానీ ఇది జరిగేది అంత రాష్ట్ర సర్కారు మీద ఉన్నది కాబట్టి మనము చెప్పేది అక్కడ జరిగింది కాబట్టి మనం చెప్పడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే అందరికీ తెలియాలి కాబట్టి. Okay, thank you.